నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ లోక్సభ సీటుపై గెలుపుంటామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ధీమాతో ఉంది పూర్తి స్థాయిలో. సో పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 6 అసెంబ్లీ స్థానాల్లో తమ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో విజయం సాధించినటువంటి పరిస్థితి. సో మెదక్ లోక్సభ నుంచి చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ పోటీ చేస్తారని మొదట్లో తీవ్ర స్థాయిలో ప్రచారం జరిగింది. ఒకవేళ కేసీఆర్ బరిలో దిగకుంటే మాత్రం టికెట్ కోసం నేతలు తీవ్ర స్థాయిలో ఇటు మెదక్ నుంచి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో చూసుకున్నట్లయితే వంటేరు ప్రతాప్ రెడ్డి కానీ, పద్మా దేవేందర్ రెడ్డి కానీ, ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి కానీ, అదేవిధంగా శేరి సుభాష్ రెడ్డి, అదేవిధంగా శివకుమార్ రెడ్డికి సంబంధించిన పేర్లు ప్రధానంగా వినిపించినటువంటి పరిస్థితి. సో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్కి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కొంత రిటైర్డ్ ఐఏఎస్ అధికారిగా, అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఆ వెంకట్రామరెడ్డి పేరు కొంత ఖరారు చేయాలని చెప్పేసి అధిష్టానం భావిస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి మెదక్ జిల్లాల వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంత ఈయనకు కొంత అత్యధిక పలుకుబడి ఉన్నటువంటి పరిస్థితి, అదేవిధంగా కొంత ఆర్థికంగా కూడా బలం ఉన్నటువంటి నేత. సో ఈయన గతంలో సిద్దిపేట కలెక్టర్గా ఉన్న సమయంలో ఆయన అప్పటి ఎవరైతే ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నారో ఆయనకు పూర్తి స్థాయిలో విధేయుడిగా పనిచేసినటువంటి పరిస్థితి. సో కేసీఆర్కి అత్యంత సన్నిహితులు ఆయన ఒకరిగా కొనసాగారు. సో కేసీఆర్ సూచనల మేరకు 2021 నవంబర్లో కూడా కలెక్టర్గా కొంత ఎవరైతే వీఆర్ఎస్ తీసుకున్న వెంకట్రామరెడ్డి ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నియమితులయ్యారు. సో ఆయన ఎమ్మెల్సీ సభ్యత్వానికి సంబంధించి కొంత ఆ కాలపరిధి ఇంకా 3.5 ఏళ్లకు పైగా ఉన్నది. సో అయినా కూడా ప్రస్తుతం పరిస్థితులు మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా కొంత వెంకట్రామరెడ్డిని పోటీ చేయించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కొంత సూత్రప్రాయంగా కూడా నిర్ణయించినట్టుగా కూడా కొంత తెలుస్తా ఉంది. సో వెంకట్రామరెడ్డి మెదక్ పార్లమెంట్ నుంచి కొంత పోటీ చేసేందుకు పార్టీ నాయకత్వం కొంత సుముఖంగా వ్యక్తం చేసినట్టుగా కూడా కొంత సమాచారం అందుతా ఉంది. ఈ పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 6ంటిలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉండడం విశేషం. ఇటు సిద్దిపేట చూసుకున్నా సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక సెగ్మెంట్లో కొంత తెలంగాణ వాదం బలంగా ఉండడం, అదేవిధంగా పార్టీ అధినేత కేసీఆర్, పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నటువంటి హరీష్ రావుతో పాటు ఆ యొక్క వీళ్ళిద్దరు కూడా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో కలిసి వచ్చే అంశంగా కూడా కొంత భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు. ప్రస్తుతం ఈయన మెదక్ పార్లమెంట్ పరిధిలో కొంత అవును ఆయన సొంత నియోజకవర్గానికి సంబంధించి కొంత ఆ యొక్క ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. సో మెదక్ పార్లమెంట్ నుంచి కూడా పోటీ చేయడానికి నిర్ణయించుకున్న ఆయన ఇటీవల కొంత పూర్తి స్థాయిలో ఆ యొక్క మెదక్ సంబంధించి పార్లమెంటు నియోజకవర్గాలకు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి పూర్తి స్థాయిలో తన యొక్క పర్యటనలు, అదేవిధంగా కొంత అనుచరగణాన్ని పెంచుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఆర్థికంగా బలంగా ఉండడం వల్లే కొంత వెంకటరామరెడ్డిపై పార్టీ అభ్యర్థిగా కూడా దింపాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కొంత నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఇదే విషయాన్ని కూడా పార్టీ నాయకత్వం కొంత నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలు, అదేవిధంగా ముఖ్య నేతల దృష్టికి కూడా తీసుకొచ్చారు అని చెప్పేసి కొంత తెలుస్తా ఉంది. సో రాష్ట్రంలో ప్రముఖుల లిస్టులకు సంబంధించి ఏదైతే ఆర్థికంగా బలంగా ఉండడానికి రాజపుష్పలోని వెంకటరామరెడ్డి కూడా కొంత ఏదైతే రాజపుష్ప బిల్డర్స్ ఉన్నారో దానికి సంబంధించి వెంకటరామరెడ్డి కీలక భాగస్వామిగా ఉన్నారు. సో అందువల్ల ఈయన ఒక అభ్యర్థిత్వంపై పూర్తి స్థాయిలో నాయకత్వం మొగ్గు చూపిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో పార్లమెంట్ ఎన్నికలంటే ఆ నియోజకవర్గ పరిధిలోని కొంత ఖచ్చితంగా అత్యధికంగా డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క నగదు అనేది ఖచ్చితం కాబట్టి ఆర్థికంగా బలంగా, అదేవిధంగా కొంత ఆ యొక్క ప్రాంతం పట్ల సామాజికంగా కూడా బలంగా ఉన్నటువంటి నేతలైతే కాంగ్రెస్ అయితే బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తుంది. సో ఈ మేరకే ఈయనను పోటీ చేయించాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ఒక సూత్రప్రాయంగా ఆ నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. సో రానున్న రోజుల్లో ఎవరిని పోటీకి దించబోతున్నారనేది మరికొంతకాలం అయితే వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.